సిద్ధంగా ఉండండి. ఓం శ్రీమాత్రే నమః. సింహరాశివారికి శుభవార్త. సింహరాశి వారలారా, విందులు చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మహాదేవుడైన భగవాన్ భోలేనాథ్ ఆశీస్సులతో సెప్టెంబర్ 22, 23, 24, 25 తేదీలలో మీకు అద్భుతమైన 5 శుభవార్తలు లభించబోతున్నాయి. ఈ పవిత్రమైన కాలం మీ జీవితంలో ఒక సరికొత్త దశను ప్రారంభిస్తుంది. అవును, ఈ 4 రోజులలో మీకు భగవాన్ భోలేనాథ్ ఆశీస్సులతో 5 గొప్ప శుభసూచనలు రాబోతున్నాయి. ఈ అద్భుతమైన వార్తలు మీ భవితవ్యాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. ఈ శుభవార్తలను చూసి ప్రజలు కూడా వావ్, మీ అదృష్టం ఎంత బాగుంది అని ఆశ్చర్యపోతారు. ఈ సానుకూల పరిణామాలు మీ చుట్టూ ఉన్న వారికి గొప్ప ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. ఈ 5 శుభవార్తలు చాలా ముఖ్యమైనవిగా ఉంటాయి. అవును, మీ రాశివారికి ఇలాంటి అరుదైన మరియు శుభప్రదమైన అవకాశం 11 సంవత్సరాల తరువాత వచ్చింది. ఈ 4 రోజులలో అనేక శుభయోగాలు ఒకేసారి ఏర్పడుతున్నాయి. ఈ ప్రత్యేక గ్రహాల కదలికలు మీ జీవితంలో గణనీయమైన మార్పులను తీసుకువస్తాయి. ఈ సమయంలో భగవాన్ భోలేనాథ్ అనుగ్రహం మీపై వర్షించబోతోంది. ఈ దివ్యమైన ఆశీస్సులు మీకు అపారమైన విజయాన్ని మరియు ఆనందాన్ని ఇస్తాయి. యోగాల ప్రభావం. ఈ 4 రోజులలో శివయోగం, సర్వసిద్ధియోగం, అమృతసిద్ధియోగం, ధనయోగం, రాజయోగం వంటి అరుదైన యోగాలు ఏర్పడుతున్నాయి. ఈ యోగాలు మీ జీవితంలో సంపద, పురోగతి మరియు శ్రేయస్సును పెంచడానికి తోడ్పడతాయి. మిత్రులారా, ఈ సమయంలో ఉద్యోగయోగం, ధనప్రాప్తి యోగం మరియు సంతానప్రాప్తి యోగం కూడా మీకు ఉన్నాయి. ఈ యోగాలు మీకు ఉద్యోగంలో పదోన్నతి, ఆర్థిక లాభాలు మరియు సంతాన సౌఖ్యాన్ని కూడా అందిస్తాయి. ముఖ్య విషయాలు. కాబట్టి ఆ 5 శుభవార్తలు ఏమిటి, వాటి గురించి ఈ వివరణలో మీకు తెలియచేస్తాము. ఈ సమాచారం మీ జీవితంలో ఒక పెద్ద మలుపు కానుంది. ఈ సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి మరియు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి సమాచారం మీకు అందిస్తాము. తద్వారా మీరు ఈ సమయం నుండి మరింత లబ్ధి పొందగలరు. ఈ సూచనలు మీకు గరిష్ట ప్రయోజనాలను పొందేందుకు సహాయపడతాయి. ఈ 4 రోజుల పూర్తి మరియు ఖచ్చితమైన జాతకాన్ని మీకు చెబుతున్నాము. ఈ విశ్లేషణ మీ జీవితంలో రాబోయే ముఖ్యమైన సంఘటనలను గురించి ఒక స్పష్టమైన చిత్రాన్ని ఇస్తుంది. ఈ సమాచారం మీకు చాలా అవసరం. ఇందులో ప్రతి అంశం చాలా ముఖ్యమైనది మరియు మీకు చాలా ఉపయోగకరమైనది. ఈ సమాచారం మీ జీవితానికి సరైన మార్గదర్శకత్వాన్ని అందిస్తుంది. అందుకే నేను మిమ్మల్ని కోరుతున్నాను, మీ పనులన్నీ పక్కన పెట్టి ఈ సమాచారాన్ని పూర్తిగా చదవండి. ఎందుకంటే ఈ సమాచారాన్ని అదృష్టవంతులు మాత్రమే చూడగలరు. ఈ అరుదైన అవకాశం మీ జీవితంలో ఒక భాగం కావాలంటే దీన్ని పూర్తిగా చూడటం తప్పనిసరి. ఈ సమాచారం చూడనివారు చాలా పశ్చాత్తాపపడతారు. ఎందుకంటే వారికి గొప్ప అవకాశాలు చేజారిపోతాయి. ఈ గొప్ప అవకాశాలు వారి జీవితంలో మళ్లీ రావడం అసాధ్యం కావచ్చు.
ఈ 4 రోజులలో అలా జరగబోతోంది. మీరు మీ జీవితంలో ఊహించని శుభఫలాలను పొందుతారు. కాబట్టి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలంటే ఈ సమాచారాన్ని పూర్తిగా చదవండి. మీ భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. మహాదేవుడి అనుగ్రహం. మహాదేవుడి అనుగ్రహం ఈ 4 రోజులలో మీపై ఎలా కురుస్తుందో మరియు ఎలాంటి గొప్ప శుభవార్తలు మీకు అందబోతున్నాయో తెలుసుకుందాం. ఈ దివ్యమైన ఆశీస్సులు మీ జీవితంలో శాశ్వతమైన మార్పులను తీసుకొస్తాయి. ముందుగా ఈ సమాచారాన్ని నచ్చితే హరహర మహాదేవ్, జై భోలేనాథ్ అని తప్పక రాయండి. తద్వారా భగవాన్ భోలేనాథ్ మీ కోరికలన్నీ నెరవేరుస్తారు మరియు వారి ఆశీస్సులు మీపై, మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ పవిత్రమైన వాక్యాలు మీకు మహాదేవుడి కృపను సంపాదిస్తాయి. సరే, కాలయాపన చేయకుండా దేవాదిదేవుడు మహాదేవుడు అయిన భగవాన్ భోలేనాథ్ ఆశీస్సులతో మీ రాశివారికి సెప్టెంబర్ 22, 23, 24, 25 తేదీల మధ్య ఈ ముఖ్యమైన సమయం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశిఫలం మీ భవిష్యత్తును ప్రకాశవంతం చేస్తుంది. మీ రాశిఫలం సెప్టెంబర్ 22-25. ముందుగా మీకు తెలియజేయాల్సింది ఏమిటంటే, దేవతల దేవుడైన మహాదేవుడు భగవాన్ శివుడి కృపతో వచ్చే కాలం మీకు అత్యుత్తమ సమయం కానుంది. ఈ కొద్ది సమయంలోనే మీరు గొప్ప ప్రగతిని సాధిస్తారు. ఎందుకంటే ఈ సమయంలో మీకు నాలుగు వైపుల నుండి పెద్ద మొత్తంలో ధనలాభం మరియు ముఖ్యమైన శుభవార్తలు లభించనున్నాయి. మీరు ఊహించని విధంగా డబ్బు మీ వైపుకు వస్తుంది. గ్రహనక్షత్రాల కదలికలు కూడా మీకు పూర్తిగా అనుకూలంగా ఉండబోతున్నాయి. ఈ గ్రహాల కదలికలు మీకు అదృష్టాన్ని మరియు సానుకూల ఫలితాలను తీసుకువస్తాయి. మీ గ్రహాలలో జరగబోయే పెద్ద మార్పులు మీకు చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ఈ మార్పులు మీ జీవితంలో సరికొత్త అవకాశాలను సృష్టిస్తాయి. మిత్రులారా, ఇప్పుడు మీ అదృష్టం ఆకస్మికంగా వెలగనుంది. మీ జీవితంలో ఒక కొత్త దశ ప్రారంభమవుతుంది. మహాదేవుడు మీపై అత్యంత దయతో ఉండబోతున్నారు. ఈ దివ్యమైన కృప మీ అన్ని కష్టాలను దూరం చేస్తుంది. మీ గ్రహాలలో పెద్ద మార్పులు జరగడం ఖాయం. ఇది మీకు అదృష్ట యోగాన్ని, రాజయోగాన్ని సృష్టిస్తుంది. ఈ యోగాలు మీకు అద్భుతమైన సంపదను ఇస్తాయి. ధన ప్రాప్తి యోగాలు మీకు ఏర్పడతాయి. దీనివల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మహాదేవుడి కృప మీపై ఎక్కువగా ఉంటుంది. మహాదేవుడి అనుగ్రహంతో మీరు ఏదైనా పనిని ప్రారంభించినా దానిలో తప్పక విజయం సాధిస్తారు. మహాదేవుడి పేరుతో మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. ఈ పవిత్రమైన నామం మీకు విజయానికి మార్గం సుగమం చేస్తుంది. పురోగతి మరియు విజయం. మిత్రులారా, మీరు మీ జీవితంలో చాలా వేగంగా ముందుకు సాగి కొత్త శిఖరాలను అధిగమిస్తారు. మీ కృషి మరియు పట్టుదల అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. అది విద్య, ఉద్యోగం లేదా వ్యాపారం ఏదైనా కావచ్చు. మీకు ఒక కొత్త శుభవార్త ఖచ్చితంగా లభిస్తుంది. ఈ శుభవార్తలు మీ జీవితంలో ఆనందాన్ని మరియు సంతృప్తిని నింపుతాయి. మీరు ప్రయత్నించడం ఆపేసిన పనులు కూడా ఇప్పుడు పూర్తవుతాయి. మీ నిలిచిపోయిన పనులు మళ్లీ ప్రారంభమై విజయవంతంగా ముగుస్తాయి. తక్కువ ప్రయత్నంతోనే ఆ పనులు పూర్తవుతాయి. మీ అదృష్టం మీ వైపు ఉండటం వల్ల ఇది సాధ్యమవుతుంది. మీ జీవితంలోని అన్ని బాధలు ఇప్పుడు అంతమవుతాయి. ఆనందం మరియు శాంతి మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. మిత్రులారా, ఇతరుల ప్రభావంతో ఎటువంటి ముఖ్యమైన నిర్ణయం తీసుకోవద్దు. ఎందుకంటే ఇతరుల సలహాలు మీకు సరైన మార్గాన్ని చూపకపోవచ్చు. ఆలోచించి మాత్రమే ముందుకు వెళ్లాల్సిన అవసరముంది. మీ నిర్ణయాలు మీకు దీర్ఘకాలిక ప్రయోజనాలను ఇస్తాయి. మీ జీవితంలోని అన్ని దుష్టశక్తులను స్వయానా భగవాన్ భోలేనాథ్ నాశనం చేయబోతున్నారు. మీపై ఉన్న చెడు ప్రభావాలన్నీ తొలగిపోతాయి. సమాజంలో మీ ప్రతిష్ఠ వేగంగా పెరుగుతుంది. మీరు సమాజంలో ఒక మంచి పేరు మరియు గుర్తింపు పొందుతారు. మిత్రులారా, మీరు ఎంత ఎక్కువగా పేదలకు మరియు అవసరమైన వారికి సహాయం చేస్తారో మహాదేవుడు సంతోషించి మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తారు. దానధర్మాలు చేయడం వల్ల మీకు పుణ్యం మరియు దైవానుగ్రహం లభిస్తాయి. మీరు మీ జీవితంలో అంత వేగంగా ముందుకు వెళ్తారు. మీ కృషి మరియు దయాగుణం మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. మీరు విజయంలో కొత్త శిఖరాలను స్థాపిస్తారు. ఎందుకంటే మహాదేవుడు మీపై ఎక్కువగా దయతో ఉండబోతున్నారు. ఈ దివ్యమైన కృప మీకు అపారమైన శక్తిని మరియు విజయాన్నిస్తుంది. వచ్చే సమయం మీకు అదృష్టాన్ని తీసుకువచ్చే సమయం అవుతుంది. ఈ సమయం మీ జీవితంలో ఒక కొత్త మలుపును తీసుకువస్తుంది. మీరు స్వయంగా ఈ సమయాన్ని అనుభూతి చెందుతారు. మీ చుట్టూ ఉన్న సానుకూల మార్పులను మీరు గమనిస్తారు. నిజమైన మనసుతో మహాదేవుడిని పూజించి ప్రారంభించిన పని మీకు తప్పకుండా విజయాన్ని ఇస్తుంది. మీ భక్తి మరియు విశ్వాసం మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. మీ అసంపూర్ణ కోరికలు నెరవేరబోతున్నాయి. మీరు చాలా కాలంగా కోరుకున్న విషయాలు ఇప్పుడు నిజమవుతాయి. సంతానం పొందాలనే వారికి సంతాన సౌఖ్యం లభిస్తుంది. వారి కుటుంబంలో ఆనందం మరియు సంతోషం నిండుతుంది. అలాగే కొత్త వాహనం లేదా ఇల్లు కూడా కొనుగోలు చేయవచ్చు. మీ ఆస్తులు మరియు సౌకర్యాలు పెరుగుతాయి. ఉద్యోగ మరియు వ్యాపార అవకాశాలు. ఉద్యోగం కోసం అన్వేషిస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్నవారు మరో మంచి ఉద్యోగం కోరుకుంటే అది కూడా లభిస్తుంది. వారి కెరీర్లో మరింత ఉన్నత స్థానాన్ని పొందుతారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం పరీక్ష రాసిన విద్యార్థులకు ఆ పరీక్ష ఫలితం వారికి అనుకూలంగా రావడం ఖాయం. వారి కలలు నిజమవుతాయి. విద్యార్థులకు కూడా ఈ సమయం చాలా మంచిది. ఎందుకంటే గ్రహ నక్షత్రాలలో జరగబోయే మార్పులు ధనయోగాన్ని మాత్రమే కాకుండా అదృష్టాన్ని కూడా తీసుకొస్తాయి. విద్యలో విజయం సాధించడానికి ఇది ఒక అద్భుతమైన సమయం. మీ నిద్రాణమైన అదృష్టం మేల్కొంటుంది. మీలో దాగి ఉన్న అద్భుతమైన శక్తి బయటకు వస్తుంది. మిత్రులారా, వ్యాపారం చేసేవారికి కూడా పురోగతి ఖాయం. వారి వ్యాపారాలు లాభాల బాట పడతాయి. కొత్త వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్నవారు తమ ఆలోచనను ముందుకు తీసుకెళ్లి పనిని ప్రారంభించవచ్చు. ఈ ప్రారంభం వారికి గొప్ప విజయాన్ని తెస్తుంది. మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మీ ప్రయాణంలో ఎటువంటి ఆటంకాలు ఉండవు. ఏ పనిని ప్రారంభించాలని ఆలోచిస్తున్నా మీరు మొదలుపెట్టండి. ధైర్యంగా ముందుకు వెళ్ళండి. తర్వాత చూడండి ఆ రంగంలో మీకు ఎలా లాభం లభిస్తుందో. మీ నైపుణ్యం మరియు కృషి మీకు అపారమైన లాభాలను ఇస్తాయి. అయితే మీరు ఏ రంగంలో పని ప్రారంభించినా దానిని శ్రద్ధతో మరియు దృఢ సంకల్పంతో చేయాలి. అప్పుడే మీ విజయం ఖాయం. మీ కృషి లేకుండా విజయం సాధ్యం కాదు. జాగ్రత్తలు. అలాగే ఈ సమయంలో మీరు డబ్బు లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాలలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా ఎవరికీ అప్పు ఇవ్వద్దు. లేదంటే ఆ డబ్బు మీకు తిరిగి రావడం కష్టం. మీ ఆర్థిక లాభాలు తిరిగి రావడానికి చాలా సమయం పట్టవచ్చు. డబ్బు తీసుకోవడం సులభం, కానీ తిరిగి ఇవ్వడంలో చాలా ఇబ్బందులుంటాయి. ఈ విషయం గుర్తుంచుకుని జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఆలోచించి మాత్రమే డబ్బు ఇవ్వండి. లేదంటే మీకు ధన నష్టం జరగవచ్చు. ఈ నష్టం మీకు ఆర్థికంగా ఇబ్బందులను సృష్టించవచ్చు. ఆ డబ్బు తిరిగి రావడం కష్టం. మీ ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా చేయాలి. కాబట్టి ఆలోచించి మాత్రమే ఏదైనా పనిచేయండి. ఏ నిర్ణయమైనా ఆచితూచి తీసుకోవాలి. మీ ఇంట్లో పెళ్లికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతుంటే అవి విజయవంతమవుతాయి. మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. పెళ్లికి సంబంధించిన శుభవార్తలు మీకు లభించవచ్చు. మీ కుటుంబంలో ఒక కొత్త బంధం ఏర్పడవచ్చు. మీ ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అందరూ ఆనందంగా మరియు ఉత్సాహంగా ఉంటారు. మీరు ప్రేమించిన వ్యక్తిని పొందవచ్చు. మీ ప్రేమకు ఒక విజయం లభించవచ్చు. మీకు ఎవరితోనైనా ప్రేమ ఉంటే మీ ప్రేమను వ్యక్తపరచవచ్చు. ఈ సమయం ప్రేమను వ్యక్తపరచడానికి చాలా అనుకూలమైనది. మీకు ఖచ్చితంగా విజయం లభిస్తుంది. మీ ప్రేమను వారు అంగీకరిస్తారు. అలాగే మీరు ప్రాపర్టీలో పెట్టుబడి పెట్టాలనుకుంటే పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పెట్టుబడి మీకు భవిష్యత్తులో మంచి లాభాలను ఇస్తుంది. ప్రాపర్టీకి సంబంధించిన వ్యాపారాలు ఈ సమయంలో చాలా మంచి లాభాలను ఇస్తాయి. స్థిరాస్తుల వ్యాపారంలో మీకు లాభాలు పెరుగుతాయి. మీరు తప్పకుండా ప్రాపర్టీలో పెట్టుబడి పెట్టండి. మీకు ఏదైనా లాభం తప్పకుండా లభిస్తుంది. ఈ పెట్టుబడి మీ భవిష్యత్తును సురక్షితం చేస్తుంది. వ్యాపారంలో మీతో ఉన్నవారిపై మీరు ఒక కన్ను వేసి ఉంచాలి. మీ సహోద్యోగులు లేదా భాగస్వాములను నమ్మే ముందు ఒకసారి ఆలోచించండి. జాగ్రత్త తగ్గితే ప్రమాదం తప్పదు అనే కథ మీ విషయంలో జరగవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండకపోతే మోసపోవచ్చు. మీకు మోసం జరగకుండా చూసుకోవాలి. మీ వ్యాపారంలో నష్టాలు రాకుండా నివారించాలి. మీ మనసుకు అనుగుణంగా పనులు జరుగుతున్నాయా లేదా అని గమనించాలి. ఎందుకంటే మీకు తెలియకుండా ఏదైనా జరగవచ్చు. మీ అంతర్గత భావాలను అనుసరించండి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యాపారంలో అన్ని విషయాలను నిశితంగా పరిశీలించాలి. ఆరోగ్యం మరియు మానసిక ప్రశాంతత. మిత్రులారా, మీ ఆరోగ్యంకి సంబంధించి ఈ సమయం చాలా బాగుంటుంది. మీరు పూర్తి ఆరోగ్యంతో మరియు ఉత్సాహంగా ఉంటారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎటువంటి అనారోగ్య సమస్యలను ఎదుర్కోరు. నక్షత్రాలు మీకు పూర్తిగా సహకరిస్తాయి. మీ జాతకంలో మంచి ఆరోగ్యానికి సంబంధించిన యోగాలు ఉన్నాయి. మీరు ఒత్తిడి లేకుండా ఉంటారు. మీ మనసు ప్రశాంతంగా మరియు సంతోషంగా ఉంటుంది. మీరు ఒత్తిడి తీసుకోరు కూడా, ఎందుకంటే సమయం అలా ఉంది. మీ చుట్టూ ఉన్న సానుకూల శక్తి మీకు ఒత్తిడిని దూరం చేస్తుంది.
మహాదేవుడి కృపతో అంతా శుభమే జరుగుతుంది. మీ జీవితంలో అంతా మంచిగానే జరుగుతుంది. అన్ని పనులు పూర్తవుతాయి. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంట్లో వాతావరణం బాగుంటుంది. సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీ కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. కాబట్టి మిత్రులారా, మహాదేవుడి కృపతో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ దివ్యమైన ఆశీర్వాదాలు మీ జీవితాన్ని సుసంపన్నం చేస్తాయి. సమయం బాగుంటుంది. మీ సమయం మీకు అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. అన్ని రంగాలలో మీకు లాభం లభిస్తుంది. మీ ప్రయత్నాలు అన్నీ విజయవంతమవుతాయి. మేము మీకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలియచేశాము. ఈ జాగ్రత్తలు మిమ్మల్ని నష్టాల నుండి రక్షిస్తాయి. మరికొన్ని జాగ్రత్తలు. అలాగే మరొక జాగ్రత్తను కూడా చెబుతున్నాము. మీరు మీ కోపాన్ని నియంత్రించుకోవాలి. కోపం మీ పురోగతికి అడ్డంకి కావచ్చు. ఎందుకంటే కోపం వల్ల మీ పనులు చెడిపోతాయి. కోపం మీ ప్రవర్తనను ప్రభావితం చేయవచ్చు. కాబట్టి కోపాన్ని నియంత్రించండి మరియు మీ మాటలను అదుపులో ఉంచుకోండి. మీ మాటలు ఇతరులకు బాధ కలిగించకుండా చూసుకోవాలి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండటం వల్ల ప్రమాదాలను నివారించవచ్చు. అలాగే చెడు స్నేహాలను కూడా వదిలివేయండి. అంటే తప్పుడు స్నేహాలు, మద్యపానం చేసేవారు, తప్పుగా ప్రవర్తించేవారి స్నేహాన్ని వదిలేస్తే మీ జీవితం మారిపోతుందని మీరు గమనిస్తారు. మంచి స్నేహితులను ఎంచుకోవడం వల్ల మీ జీవితం సానుకూలంగా మారుతుంది. నిరాశ మేఘాలు మీ జీవితం నుండి ఎప్పటికీ దూరమవుతాయి. మీరు చెడు స్నేహాలను వదిలేస్తే మీ జీవితంలో ఎల్లప్పుడూ ఆనందం మరియు సంతోషం ఉంటాయి. కాబట్టి మేము మీకు జాగ్రత్తలను, ఉద్యోగానికి సంబంధించిన విషయాలను మరియు అన్ని లాభాలను గురించి చెప్పాము. ఈ సమాచారం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ముఖ్య సందేశం. మిత్రులారా, మహాభారతంలోని ఆ క్షణాన్ని గుర్తు చేసుకోండి. అర్జునుడు నిరాశతో తన గాండీవాన్ని క్రింద పెడతాడు. ఎదురుగా తన బంధువులే ఉన్నారు. లోపల ఉన్న ధైర్యం దెబ్బతింది. ముందుకు వెళ్లడం అసాధ్యమని అతనికి అనిపిస్తుంది. అప్పుడే భగవాన్ శ్రీకృష్ణుడు గీతామృతాన్ని వినిపించి అతనికి జీవితంలో అతిపెద్ద సత్యాన్ని వివరిస్తాడు. కర్మయే నీ ధర్మం, విజయం నీ అదృష్టం. ఆ క్షణం నుండి అర్జునుడి అదృష్టం మారిపోతుంది. ఆ యుద్ధం చరిత్రలో నిలిచిపోతుంది. మిత్రులారా, ఇదే సంకేతాలు మన జీవితంలో కూడా వర్తిస్తాయి. అన్ని దారులు మూసుకుపోయినట్లు అనిపించినప్పుడు, నమ్మకం సన్నగిల్లినప్పుడు అకస్మాత్తుగా అదృష్టం యొక్క కొత్త ద్వారం తెరుచుకుంటుంది. దుఃఖం యొక్క చీకటి తొలగిపోయి ఆశ యొక్క వెలుగు విస్తరిస్తుంది. మరియు ఈ సెప్టెంబర్ నెల అలాంటి అద్భుతాన్ని తీసుకువచ్చింది. గ్రహాల కదలికలు మరియు శుభ సూచనలు. ఈ రోజు మనం సింహరాశి గురించి మాట్లాడదాం. ఇక్కడ 7 రహస్య కదలికలు తెరుచుకోబోతున్నాయి. 4 గ్రహాలు సూర్యుడు, అంగారకుడు, బుధుడు మరియు శుక్రుడు ఇప్పటికే మీ విధి ఆటను రాస్తున్నారు. ఇప్పుడు మరో 3 పెద్ద కదలికలు ఈ నెలలో మీ అదృష్టాన్ని మార్చడానికి ముందుకు వస్తున్నాయి. కథ ఇక్కడి నుండే మొదలవుతుంది. సూర్యుడు మరియు బుధగ్రహాల అద్భుతమైన క్రీడ. మొదటగా సూర్యుడు మరియు మీ అధిపతి గ్రహం సూర్యుడి యొక్క అద్భుతమైన క్రీడను చూడండి. మిత్రులారా, సూర్యుడు ప్రస్తుతం సింహరాశి నుండి 12వ ఇంట్లో ఉన్నారు. ఈ స్థానం వాస్తవానికి అతని ఇల్లు. కాని అతనితో పాటు ఉన్న కేతువు అతని తేజస్సుపై నీడవేశాడు. సరిగ్గా ప్రకాశవంతమైన కాంతిపై ఆకస్మికంగా మేఘాలు కమ్ముకున్నట్లు. ఫలితంగా స్వాతంత్ర్యం యొక్క భావం అసంపూర్ణంగా, ఆత్మవిశ్వాసం ఎక్కడో అణచివేయబడినట్లు మరియు మనస్సులో ఒక చిన్న ఆందోళన నిలిచిపోయింది. గ్రహణం యోగం మీ కాంతిని కప్పినట్లుగా. కాని అసలైన మార్పు సెప్టెంబర్ 16 నుండి మొదలవుతుంది. సూర్యుడు తన పూర్తి తేజస్సుతో సింహరాశిలోకి ప్రవేశించగానే మీ కోల్పోయిన శక్తి తిరిగి వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ స్వభావంలో తేజస్సు కనిపిస్తుంది మరియు మీ మాటలను ఎవరూ విస్మరించలేరు. ఇప్పుడు బుధగ్రహంపై ఒకసారి దృష్టి పెట్టండి. మీ రాశి అధిపతి అయిన బుధుడు ఇప్పటివరకు 12వ ఇంట్లో ఉన్నారు. అంటే అలసిపోయినట్లు, బలహీనంగా మరియు దూరంగా ఉన్న స్థితిలో. దీనివల్లే మీ ప్రణాళికలు అసంపూర్ణంగా ఉండి మనస్సు కూడా గందరగోళంలో పడిపోయింది. కాని మిత్రులారా, సెప్టెంబర్ 16 నుండి అసలైన మార్పు వస్తుంది. బుధుడు మీ సొంత రాశిలోకి ప్రవేశించడమే కాకుండా ఉచ్చస్థానంలో ఉన్న బుధుడిగా మారతాడు. దీని అర్థం జ్ఞానం దాని పరాకాష్ఠలో, బుద్ధికత్తిలా పదునుగా మరియు నిర్ణయశక్తి అద్భుతంగా ఉంటుంది. ఇది సాధారణ యోగం కాదు. ఇది సెప్టెంబర్ మీకు కేవలం ఒక మార్పు మాత్రమే కాకుండా జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతోందనడానికి సంకేతం. ఇప్పటివరకు మిమ్మల్ని బలహీనపరిచిన పరిస్థితే ఇప్పుడు మీ శక్తికి మూలమవుతుంది. ఆరోగ్యం మరియు కెరీర్పై ప్రభావం. మొదటగా దాని ప్రభావం మీ మనస్సు మరియు ఆరోగ్యంపై కనిపిస్తుంది. మానసిక ఒత్తిడి, కుటుంబ సమస్యలు మరియు చిన్న చిన్న ఆందోళనలు తొలగిపోతాయి. బుధుని ఆశీర్వాదం మీలో కొత్త ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది. ఆలోచన స్పష్టంగా ఉంటుంది, నిర్ణయాలు నిర్దిష్టంగా ఉంటాయి మరియు మనస్సు స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు కెరీర్ వైపు చూడండి. గుర్తుంచుకోండి, బుధుడు మీ అధిపతి గ్రహం మాత్రమే కాదు, కర్మక్షేత్రం యొక్క అధిపతి కూడా. మరియు ఈ గ్రహం తన సొంతరాశిలో, అది కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఇది స్పష్టమైన సంకేతం. మీ కెరీర్ యొక్క దిశ ఇప్పుడు మారబోతోంది. అడ్డంకులు ఉన్న చోట నుండి ఫలితాలు వస్తాయి. అవకాశాలు దూరంగా ఉన్న చోట అవి ఇప్పుడు మీ తలుపు తడతాయి. అంటే కర్మక్షేత్రంలో ఒక పెద్ద మలుపు మీకోసం ఎదురుచూస్తోంది. కుటుంబం మరియు శుక్రుడి ప్రభావం. కుటుంబంపై గ్రహాల ప్రభావం ఈ సమయంలో చాలా ముఖ్యమైనది. రెండవ ఇల్లు కేవలం ఆర్థిక విషయాలను మాత్రమే కాకుండా మీ కుటుంబం, మీ మాట మరియు మీ సంపదను కూడా సూచిస్తుంది. అంగారకుడు ఈ స్థానానికి వచ్చినప్పుడు మీ శ్రమ మరియు ప్రణాళికలు కేవలం మీ వ్యక్తిగత లాభాలకే కాకుండా మీ ప్రియమైన వారి శ్రేయస్సు కోసం కూడా బలంగా పనిచేస్తాయి. మీ శక్తి ఇప్పుడు మీ కుటుంబ సభ్యులకు మద్దతుగా, వారికి మెరుగైన జీవితాన్ని అందించే దిశగా మారుతుంది. కానీ ఈ జ్యోతిష ఆటలో అసలు మలుపు సెప్టెంబర్ 14 న సింహరాశికి అతి ముఖ్యమైన మరియు శుభప్రదమైన గ్రహమైన శుక్రుడి గోచారంతో మొదలవుతుంది. శుక్రుడు ప్రస్తుతం మీ లాభస్థానం 11వ ఇల్లులో ఉన్నాడు. కానీ ఇప్పుడు అతను కర్కాటకం నుండి బయటకు వచ్చి మీ 12వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది అదృష్టానికి సంబంధించిన ముఖ్యమైన సందేశాన్ని తెస్తుంది.
శుక్రుడు మీ 9వ ఇంటి అదృష్టం మరియు ధర్మం అధిపతి అయినందున అతను 12వ ఇంట్లో ఉన్నప్పుడు అదృష్టం మీకు విదేశాలు, దానం మరియు ఆధ్యాత్మికతకు సంబంధించిన కొత్త మార్గాలను తెరుస్తుంది. విదేశాలకు సంబంధించిన పనులకు, ఉన్నత చదువులకు లేదా వ్యాపారానికి ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం ఎంతో ప్రత్యేకమైనదిగా నిరూపించబడుతుంది. ఈ సమయంలో చేసే దానధర్మాలు, ముఖ్యంగా భోజనదానం, మీ అదృష్టాన్ని సక్రియం చేసి మీ జీవితంలో శుభశక్తిని ప్రవహింపజేస్తాయి. అక్టోబర్ 9న శుక్రుడు మీ సొంత రాశిలోకి తిరిగి ప్రవేశిస్తాడు. ఇది మీ అదృష్టాన్ని మరింత బలోపేతం చేసి కొత్త అవకాశాలను సృష్టిస్తుంది. శని ప్రభావం. ఈ గ్రహాల కదలికలలో శని ఒక ప్రధాన ఆటగాడు. శని ప్రస్తుతం మీ 7వ ఇంట్లో వక్రస్థితిలో ఉన్నాడు. శని వక్రకాలం జూలై 13 నుండి నవంబర్ 28 వరకు కొనసాగుతుంది. ఈ సుదీర్ఘకాలంలో శని మీ కర్మలను పూర్తిగా పునఃపరిశీలన చేసి మీరు నేర్చుకోవాల్సిన పాఠాలను పూర్తి చేస్తాడు. ఇప్పుడు ఫలితాలను ఇచ్చే సమయం మొదలవుతుంది. శని నెమ్మదిగా కదిలే గ్రహమైనా అతని ఫలితాలు ఎల్లప్పుడూ లోతైనవి, శాశ్వతమైనవి మరియు నిశ్చలమైనవి. శని మీ 7వ ఇంట్లో ఉన్నందున ఇది మీ వృత్తి, వ్యాపారం మరియు దాంపత్య జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువస్తుంది. మార్గంలో చిన్నపాటి ఆలస్యాలు ఉన్నప్పటికీ అవి కేవలం మీ పునాదిని బలోపేతం చేసి శాశ్వత ఆనందాన్ని అందించడానికి మాత్రమే అని గుర్తుంచుకోండి. శని మీ జీవితంలోని ఈ ముఖ్యమైన రంగాల్లో ఎటువంటి హాని కలిగించకుండా మీకు ఒక పెద్ద మరియు శాశ్వతమైన అవకాశాన్ని సృష్టిస్తాడు. రాహువు మరియు గురువు బలం. రాహువు. ఇప్పుడు శని తర్వాత రాహువు గురించి మాట్లాడుకుందాం. రాహువు ప్రస్తుతం మీ 6వ ఇంట్లో ఉన్నాడు. ఇది ఉద్యోగం మరియు శత్రువుల స్థానం. జ్యోతిష్యం ప్రకారం ఈ స్థానంలో రాహువు చాలా శుభప్రదంగా పరిగణించబడతాడు. సెప్టెంబర్ 2 నుండి రాహువు తన మృతస్థితిని వదిలి తన పూర్తి శక్తిని పొందాడు. రాహువు యొక్క ప్రధాన ఉద్దేశ్యం అడ్డంకులను తొలగించి అసాధ్యంగా కనిపించే పనులను కూడా సుసాధ్యం చేయడం. ఈ కారణంగా మీకు ఉద్యోగం మరియు వృత్తికి సంబంధించిన పెద్ద మార్పులు రాగలవు. రాహువు మీ కష్టానికి సాధారణం కంటే 10 రెట్లు ఎక్కువ ఫలితాలను ఇస్తాడు. అతని దృష్టి మీ కెరీర్పై కూడా పడటం వల్ల మీ పురోగతి మరింత బలంగా మారుతుంది. గురువు, బృహస్పతి, దేవగురు బృహస్పతి. ఈ అద్భుతమైన జ్యోతిష క్రీడలో చివరి మరియు అత్యంత నిర్ణయాత్మకమైన కదలిక. గురువు ప్రస్తుతం మీ కెరీర్ స్థానంలో నేరుగా కూర్చున్నాడు. ఆగస్టు నెలలో గురువు తన సొంత నక్షత్రమైన పునర్వసును పొందారు. దీనివల్ల ఆయన తన మూలశక్తితో ఉన్నారు. గురువు తన ఈ దివ్యరూపంతో కెరీర్ ఇంట్లో ఉన్నప్పుడు అది మీ కెరీర్ దిశ మారబోతోందని, ఒక కొత్త ఎత్తు మరియు గుర్తింపు మీకు లభిస్తాయని స్పష్టంగా సూచిస్తుంది. గురువు యొక్క దృష్టి మీ జీవితంలోని అనేక ముఖ్యమైన రంగాలపై ఉంటుంది. ధనం. గురువు దృష్టి పడిన చోట స్థిరత్వం మరియు వృద్ధి ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక విషయాల్లో మీకు శుభవార్తలు రావచ్చు. సంతానం. సంతానం కోరుకునేవారికి ఈ సమయం ఆశ మరియు శుభ సంకేతాలను తీసుకువచ్చింది. విద్యార్థులు. విద్యార్థులకు గురువు ఒక వరం వంటివాడు. విద్యలో ఏకాగ్రత ఉంటుంది.
అంగారకుడు యొక్క పాత్ర. ఇప్పుడు మూడవ కదలిక అంగారకుడు గురించి తెలుసుకుందాం. అంగారకుడు ప్రస్తుతం మీ సింహరాశిలో ఉన్నాడు. కాని వైదిక జ్యోతిష్యం ప్రకారం సూర్యుని రాశిలో అంగారకుడు ఉండటం పూర్తిగా అనుకూలమైనది కాదు. గత 6-7 నెలలుగా అంగారకుడికి స్థిరమైన స్థానం కూడా లభించలేదు. సేనాపతి సైనిక శిబిరం లేకుండా ఇక్కడక్కడ తిరుగుతున్నట్లుగా. దీనివల్ల శక్తి చెదిరిపోయింది మరియు ప్రణాళికలు అసంపూర్ణంగా ఉన్నాయి. కాని మిత్రులారా, అసలైన మలుపు సెప్టెంబర్ 13 నుండి మొదలవుతుంది. అంగారకుడు సింహరాశి నుండి బయటకు వచ్చి మీ ధనభావం అంటే రెండవ ఇంటిలోకి ప్రవేశిస్తాడు. ఇప్పుడు ఆలోచించండి, అంగారకుడు ఎవరు? అతను అష్టమేషుడు కూడా, ఆకస్మిక సంఘటనలు మరియు రహస్యాల అధిపతి మరియు పరాక్రమేశుడు కూడా, ధైర్యం, శక్తి మరియు కష్టపడి పనిచేసే దేవుడు. అటువంటి గ్రహం ధనభావంలో కూర్చున్నప్పుడు రెండు స్పష్టమైన సంకేతాలు కనిపిస్తాయి. ధనం, డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఎవరికైనా అప్పుగా లేదా సహాయం పేరుతో డబ్బు ఇవ్వడం ప్రమాదకరంగా మారవచ్చు. డబ్బు ఇరుక్కుపోవచ్చు. ధన సంపాదన. అంగారకుడు సేనాపతిగా పిలువబడతాడు మరియు సేనాపతి ధనం స్థానంలో కూర్చున్నప్పుడు కష్టపడి పనిచేయడం మరియు పరాక్రమంతో ధనం సంపాదించడానికి అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కామెంట్ సెక్షన్లో మాతా నీదయ, మా కుటుంబంపై చూపు అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.